ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథ్ దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ సాయినాథుని ఈరోజు బాబావారు మనకు ఏ సందేశం చెప్పబోతూ ఉన్నారో తెలుసుకుందామా మరి? బిడ్డ, ఈరోజు రాత్రి నీకు ప్రస్తుతం నువ్వు అనుభవిస్తున్నటువంటి బాధ అంతా తొలగించేటటువంటి ఒక గొప్ప శుభవార్త ఈ సాయినాథుడు తీసుకుని వచ్చానమ్మా. ఏదైనా కానీ నువ్వు సమస్య వచ్చినప్పుడు ముందుగా నువ్వు నాకు చెప్పి తెలిసినటువంటి పని ఏమిటో తెలుసా? చేయవలసిన పని అది నువ్వు ఖచ్చితంగా ధైర్యంగా ఉండటమే, నిలబడడమే. ఆ ధైర్యమే నిన్ను నువ్వు నిలబడేటందుకు, బయటపడేసేందుకు మొదటి మేటుగా నీకు ఉపయోగపడుతుంది. నువ్వు మనసులో ఏదైతే మంచి జరగాలని ఎన్నో రోజుల నుండి భావిస్తూ ఉన్నావో, కొంత అసహనానికి గురవుతూ వస్తూ ఉన్నావు. ఆ పనిలో ఒక గొప్ప శుభవార్త నువ్వు వినబోతున్నావమ్మా. నిన్ను బాధిస్తున్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి పని ద్వారా నీకు ఆనందానికి కల్పించబోతున్నాను. ఈ సాయినాథుడు ఎప్పుడు కూడా నీవు ఆనందంగా ఉండేటటువంటి మంచి మంచి సంఘటనలు జరగబోతున్నాయి. నీ పట్ల నీ కుటుంబం ఎంతో నమ్మకంగా ఉంది కదా, ఆ నమ్మకాన్ని నువ్వు ఒమ్ము చేయకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలి కదా. అందుకోసం నువ్వు ఇలా నిరుత్సాహం చెందుతూ ఉంటే ఎలా మరి? వారికి ధైర్యం చెప్పేవారు ఎవరు ఉంటారు చెప్పు? కనుక ముందు నువ్వు ధైర్యంగా ఉండాలి, తరువాత వారికి ధైర్యం చెప్పాలమ్మా. నీ మనసు ఎంత ఒత్తిడికి గురి అవుతూ ఉంటుందో ప్రతిరోజు కూడా ఈ సాయినాథుడు గమనిస్తూనే ఉన్నానమ్మా. అందుకు కారణం ఏమిటో కూడా నువ్వు నాకు చెప్పవా? ప్రతిరోజు నన్ను విసుక్కోనక్కర్లేదు, నాకు అన్నీ తెలుసు కదా. ఆ సమస్యను నేను పూర్తిగా తొలగించబోతున్నాను. నీకు ప్రశాంతత చేకూర్చేటటువంటి వరాన్ని నీకు అందివ్వబోతున్నానమ్మా. నిన్ను గుర్తించని వారి వెంట నువ్వు ఎందుకు పరుగులు పెడుతున్నావు? దానివల్ల నీకు ఎటువంటి ప్రయోజనము లేదు కదా. అది నీకు ఎన్నోసార్లు తెలియపరిచాను కదా. అయినప్పటికీ నిన్ను కనీసం గౌరవంగా కాదు కదా, మర్యాదగా అయినా సరే మాట్లాడాలి అని చెప్పి ప్రయత్నం కూడా చెయ్యనివ్వని వారి కోసం నువ్వెందుకమ్మా వెంటబడి వారి వెంట వెళ్తూ ఉన్నావు? ఎందుకు వారి వెంట పరుగులు పెడుతున్నావు? ఇలా ప్రతిరోజు కూడా ఎందుకు నిరాశకు గురి అవుతూ ఉన్నావు? ఎవరేమిటో ఇప్పటికైనా తెలుసుకున్నావు కదా. అయినప్పటికీ వారి గురించి నువ్వెందుకు అంతగా దుఃఖించవలసిన అవసరం ఏమిటి నీకు? అసలు ఆ విధమైనటువంటి బాధ కలిగిన నీవు నన్ను తలుచుకున్నా తలుచుకోకపోయినా నీ మనసులో బాధకు గురి అయ్యేటువంటి సంఘటన ఈ బాబా దగ్గర మాత్రం దాచిపెట్టలేవు బిడ్డా. కాలం పెట్టే పరీక్షలకు నేనైతే అతీతుడిని కాను. అలాగే మీరు చేసుకున్నటువంటి కొన్ని పొరపాట్లకు ఈ బాబా అసలు ఏమాత్రం కూడా అతీతుడు కాదు. అసలు నీ మనసులో నువ్వు ఏమనుకుంటున్నావు?
నువ్వు అనుకున్న విధంగా జరగకపోతే ఇలా నిరాశకు గురి అవుతూ ఉండడమేనా? సమయానికి నిద్ర కానీ అలాగే ఆహారం కానీ కూడా మర్చిపోతున్నావు. ఇలా ప్రతిరోజు కూడా నిన్ను నువ్వు బాధించుకుంటూ అలాగే నీ కుటుంబాన్ని బాధకు గురి అయ్యే విధంగా చేయడం భావ్యమైన పని కాదు కదా. ఒకసారి నువ్వే ఆలోచించుకో. ఏదైనా సరే నువ్వు నమ్మకాన్ని కలిగి ఉంచుకోవాలి. ఏదైనా కానీ సాధించగలను అనేటటువంటి అచంచలమైనటువంటి విశ్వాసాన్ని తప్పకుండా కలిగి ఉండు బిడ్డ. సమస్తము కూడా నీ దగ్గరకు చేకూరే విధంగా నీ బాబా నీ వద్దకు పంపించే విధంగా అనుగ్రహిస్తాడు తల్లి. అంతేకాని నీపైన నువ్వు అపనమ్మకంతో కేవలం నిన్ను బాధించిన వారిని కోసం ఇలా ప్రతిరోజు ఇలా ఏడుస్తూ దుఃఖిస్తూ నిరాశకు గురి అవ్వడం కేవలం నీ మూర్ఖత్వం మాత్రమే అవుతుంది. ఒక మానసికమైనటువంటి ఆందోళన కలగజేస్తున్నటువంటి వారు నశించిపోవాలి అంటే నువ్వు చేయవలసింది ఒక్కటే, నీ యొక్క ఇష్టదైవాన్ని ప్రతిరోజు కూడా స్మరిస్తూ ఉండడమే. వారి తప్పులను వారు తప్పకుండా తెలుసుకునేటటువంటి రోజు ఆ కాలం నిర్ణయించే ఉంటుంది. కనుక అంతవరకు నువ్వు ఏమీ కూడా దుఃఖించవలసిన లేదమ్మా. అలాగే వారిని ఎలా నాశనం చేసుకోవాలి అని కూడా ప్రతికూలమైనటువంటి ఆలోచనలు కూడా చేయనవసరం లేదు బిడ్డ. నిన్ను నువ్వు ఇంతగా బాధ పెట్టుకోనవసరం ఉందా? అసలు ఇంతగా బాధకు గురి చేయడమే పనిగా పెట్టుకున్న వారిని నువ్వు ఏ విధమైనటువంటి సమాధానాలు కానీ అలాగే వారికి తగినటువంటి జవాబు కానీ నువ్వు ఇవ్వవద్దు. వారికి సరైన సమాధానాన్ని నేను అందించబోతున్నాను. అంతవరకు నువ్వు వేచి ఉండాలి. నీ తల్లిదండ్రులు పిచ్చివాళ్ళు, నీపై గొంపెడంత ఆశ ప్రేమను పెంచుకుని ఉన్నారు. నువ్వు ఇలా ప్రతిరోజు కూడా వారిని మోసం చేస్తూ నిన్ను నువ్వు మోసం చేసుకుంటూ కనీసం వారికి నీ బాధ గురించి కూడా వ్యక్తం చేయకుండా నీలోనే నువ్వు ఇలా ప్రతిరోజు కూడా కుమిలిపోతూ ఏడుస్తూ ఉంటే వారికి కావలసినటువంటి ధైర్యాన్ని కానీ అలాగే వారికి అందించాల్సినటువంటి ప్రేమను కానీ ఎవరు అందిస్తారు చెప్పు? నువ్వు సంతోషంగా ఉండాలని అలాగే జీవితంలో ఎంతో ఉన్నతమైనటువంటి స్థితికి వస్తావని ఆ తల్లిదండ్రులు గంపెడంత ఆశతో ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ఉంటే మరి అలాంటి వారికి నువ్వు ఇచ్చేటటువంటి బహుమతి ఇదేనా? వారు నీపై పెట్టుకున్నటువంటి ఆశలన్నీ బొమ్ము చేస్తున్నావా? ఒక్కసారి బాగా ఆలోచించుకో. నువ్వు పుట్టినప్పటి నుండి నిరంతరం నీ కోసం ఏది చేస్తే మంచిది, నీకు ఎలాంటి నాణ్యతమైనటువంటి విద్యను అందించాలి, అలాగే ఎలాంటి మంచి బుద్ధులను నువ్వు అలవర్చుకునే విధంగా నిన్నులో చక్కగా పెంపొందించాలి అని వారు నిరంతరం ఎంత శ్రమ చేశారో నాకు బాగా తెలుసు. వారు నిన్ను ఒక మంచి స్థానంలో ఊహించుకున్నారు. ఆ స్థానాన్ని నువ్వు తప్పకుండా కాపాడుకోవాలి బిడ్డ. ఈ లోకంలో ఉండేవారు అలాగే నీ చుట్టూ ఉండేవారు అందరూ కూడా సమానంగానే నీకు కనిపించవచ్చు. అందులో మంచివారు కానీ చెడ్డవారు కానీ ఇలా ఎవ్వరు కూడా వారి నుదుటిపై మేము మంచివారం చెడ్డవారం అని రాసుకోరు. కానీ వారిలోనే నువ్వు తప్పకుండా ఎవరు మంచి ఎవరు చెడు ఎవరు అనే విషయం గురించి నువ్వు పూర్తిగా నీకు అర్థమవుతుంది. అది ఎలాగో వారి స్పర్శ ద్వారానో లేదంటే వారు చేసేటటువంటి చేష్టల ద్వారానో నువ్వు తప్పకుండా తెలుసుకోగలవు. కనుక అలాంటి అద్భుతమైనటువంటి ఆలోచన విధానం అలాగే మంచి నైపుణ్యత నీలో లేవని నేను ఎప్పుడూ కూడా అనుకోను. నీలో గొప్ప ఆలోచన శక్తి ఉందమ్మా. నీవు ఎవరినైనా సరే వారి నుండి మంచివారా చెడ్డవారా అనేది ఇట్టే తెలుసుకోగలవు. కానీ నీకు నువ్వుగా ఎదుటివారిని ఇష్టపడినంతగా అవతలి వారు నిన్ను ప్రేమించడం లేదమ్మా. నువ్వు తప్పకుండా వారి గురించి తెలుసుకోవాలి తల్లి. వారు చేసేటువంటి మోసం గురించి నువ్వు తెలుసుకోవాలి. అయినా ఇప్పటికే పరిపూర్ణంగా వారి గురించి నీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. అలాగే వారు చేసినటువంటి మోసం గురించి కూడా నువ్వు ఎంతగానో దుఃఖిస్తూ ఉన్నావని కూడా నీకు తెలుసు కదా. లేదా అయినప్పటికీ వారితోనే నీవు జీవితం అని ఎందుకు ఊహించుకుంటున్నావు? ఎందుకు వెళ్ళిపోయిన వారి గురించి ఇంకా దుఃఖిస్తూ నిన్ను నువ్వు బాధ పెట్టుకుంటూ ఇంట్లో వారిని కూడా మనశ్శాంతి లేకుండా చేస్తున్నావు? ఇది అసలు భావ్యం కాదు బిడ్డ. ఒక మంచి పనిని ఎంచుకున్నావు కదా, ఆ పనిని ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఈ బాబా కల్పిస్తాడులే. ఎవరైతే నిన్ను వదులుకున్నారో, ఎవరైతే నిన్ను నీ కుటుంబాన్ని మోసం చేశారో, అలాగే నిన్ను ఎంతగా వేదనకు గురి చేశారో నాకు బాగా తెలుసు. వారందరికీ కూడా తప్పకుండా మంచి సమాధానం ఇస్తాను. వారు నిన్ను, నీ ప్రతిభను గుర్తించి తిరిగి మరలా నీ వద్దకు వచ్చి క్షమాపణలు వేడుకునేటటువంటి రోజు అతి దగ్గరలోనే ఉందమ్మా. మరి అలా జరగాలి అంటే ఇప్పుడైనా సరే నా మాటలను కొట్టి పారవేయకుండా ఈ బాబా మాటలను శ్రద్ధగా ఆలకించావు కనుక మరొక్కసారి చెబుతున్నాను, ధైర్యంగా నీ పనిని నువ్వు దైవంగా భావించి మంచి ఉన్నతమైనటువంటి స్థితి కలిగేంత వరకు నీ ఆలోచన విధానంతో ముందుకు సాగిపో తల్లి. ఈ బాబా నీకు తప్పకుండా ఒక మంచి ఉన్నతమైనటువంటి స్థానాన్ని బహుమతిగా ఇవ్వబోతున్నానమ్మా. తద్వారా నీవు నీ కుటుంబము సంతోషంగా గడిపేటటువంటి రోజులను నీకు పరిచయం చేస్తానని ఇప్పుడు నీకు మాట ఇవ్వబోతున్నాను. మరి ఇక సంతోషంగా ఉంటావు కదూ. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని బాబావారు సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. ఎవరైతే ఒకరు మోసం చేశారని చెప్పి ఆ మోసం చేసిన వారి గురించి పదే పదే ప్రత్యేకంగా ఆలోచిస్తూ మన జీవితాన్ని మనం ఎందుకు పాడు చేసుకోవడం, మనం ఎందుకు మన జీవితాన్ని పాడు చేసుకోవడమే కాకుండా మన కుటుంబంలో మన ఉన్నవారిని కూడా బాధించడం అనేటటువంటి ఉద్దేశంతో బాబావారు అయితే ఒక మంచి సందేశాన్ని మనకు అందించారు కదండి. ఈ సందేశం మీకు నచ్చితే కనుక మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబావారి సందేశంతో మరలా రేపటి వీడియోలో కలుసుకుంటాను ఫ్రెండ్స్. అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.